ఒక తండ్రి తన పిల్లాడిని జాగ్రత్తగా మార్గంలో నడవమంటాడు. పిల్లాడు పడిపోయినా పాయలేడు, ఎందుకంటే తండ్రి అతన్ని గమనిస్తున్నాడు. అతని చెయ్యి అతని బలం. అదే విధంగా శివుడు కూడా మన ప్రయత్నాల్లో మధ్యలో చేరడు. ఎందుకంటే మన బలం ఆపదలో తయారవుతుంది అని ఆయనకు తెలుసు. ప్రమాణాల్లో రాకపోయినా శివుడు మన వెంట నడుస్తూనే ఉంటాడు. మరికొన్ని వేళల్లో మాత్రం ఆయన నడక కూడా ఆపుతాడు. అంతవరకు మనమే ముందుకి సాగాలి. ఎందుకంటే మనం దారి తప్పితే మనం తాము గుర్తించాలి ఎలా సరిదిద్దుకోవాలో. ఆ సమాధానమే మన జీవితానికి అద్భుత శిక్షణగా నిలుస్తుంది. శివుడు మంట్లోనూ సాధువైనవాడు, మంచులోనూ ఆకట్టుకునేవాడు. కాని భక్తుడి కంట్లో శివుడు ఎంత ప్రేమగా కనిపించినా ఆ ప్రేమను పలకరించే మాట ఆయనకు అవసరం లేదు. ఆయనను అనుభవించాలి. ఆ అనుభవమే ఆయన పరిచయం అయినా మాటల సాక్షి కాదు. ముఖమున వెలుగు మెరవడమే కాకుండా కన్నుల్లో చీకటి తగ్గడం మొదట శివుని మౌనం అర్థం చేసుకున్నవారి వల్లే సాధ్యమవుతుంది. శివుడు ఇలానే అంటున్నాడు, నీతో నేనున్నాను, కాని నీ మార్గాన్ని నేనే చేపట్టను. నీ సమాధానం నీ కర్మల్లోనే ఉంది. నా మౌనం నిన్ను నీలోకే లాక్కునే బలం. శివుడు అవినాభావ స్వరూపుడు. ప్రపంచం మారినా, యుగాలు గడిచినా శివుడి వ్యవహారంలో మార్పు ఉండదు. ఆయన రూపం ప్రభంజనం వంటి అశాంతి నుంచి పుట్టిలా కనిపించినా పరమశాంతి అతని అసలు తత్వం. ఆయన ముఖంలో చిరునవ్వు ఉంటుంది, కాని అది సున్నితంగా ఉన్నా బలంగా ఉన్న నిజం, జగత్ను నడిపించే నియమం. దేవుడు కాబట్టి శివుడు ఏదైనా చేయగలడని మనం అనుకుంటాం. అది నిజమే. కాని ఆయనను దేవుడిగా నిలబెట్టేది ఆయన శక్తి మాత్రమే కాదు, ఆ శక్తి వెనుక ఉన్న సూత్రాలు, నియమాలు. శివునికి కూడా నియమాలుంటాయా? అవును. శివుడు తానే సృష్టించిన నియమాలకు చిక్కుకున్నాడా? కాదు. ఆయన వాటికి కట్టుబడి ఉన్నాడు, కాని వాటికి ఆత్మ కూడా. అవే నియమాలు కాలదేవతకు, బ్రహ్మ కూడానే పాటించాల్సినవి. ఇది శివుని ధర్మం. ఈ ధర్మాన్నే విశ్వంలో అఖండంగా నిలబెట్టడానికి శివుడు అన్ని సంవిధానాల్లో మౌనంగా ఎదురుచూస్తూ నిలబడుతాడు. మన కోరికలు, మన కష్టాలు, మన కన్నీళ్లు, ఇవన్నీ ఆయనకు అర్థం అవుతాయి. కాని ఈ ఒక్క నియమం ఆయనను నిలువరిస్తుంది. కర్మకు గడువు ఉంటుంది, కృపకు సమయం ఉంటుంది.
ఒక్కసారి ఆలోచించండి. ఒకరు మంచి పనులు చేస్తుంటారు, మరొకరు చెడుతోనూ జీవిస్తారు. ఇరువురికి ఒక్కటే తీరుగా ఫలితాలు అందిస్తే దైవ నిర్ణయం నమ్మకం కోల్పోతుంది కదా. చెడుకు శిక్ష అవసరం, మంచికు దీవెనలు అవసరం. ఇదే శివుడి నియమం, సార్వత్రిక సమతా చిహ్నం. శివుడు శిక్షించడు, న్యాయం చేస్తాడు. శివాయ నమః అన్నారు అంటే మనం ఆయన నిర్మించిన శక్తిని స్మరిస్తున్నాం. అందుకే ఆయన మన భాగ్యాలకు సాక్షి మాత్రమే కాదు, మన నియతికి పర్యవేక్షకుడు కూడా. శమనం, దానం, రక్షణ, వినాశనం ఇవన్నీ ఆయన శక్తులే. కాని ఆయన ఈ శక్తులు ప్రదర్శించే తీరు మాత్రం నియమబద్ధం. అయితే మన కర్మల్ని శివుడు ఎప్పుడూ జోక్యం చేసుకోడు. ఎందుకంటే నీవు విత్తే విత్తనం నీకు తిరిగి పండుతుంది. ఇదే కర్మ నియతి. ఇదే శివుని తొలగించలేని ప్రమాణం. కర్మ బంధనమా లేదా అవకాశమా? అవును. మనం ఎదుర్కొంటున్న కష్టాలన్నీ కర్మల ఫలితాలే అయినా అవి శిక్ష కాదు. శివుడు మనకు శిక్షించడు. ఆయన మనం అనుభవించాల్సిందేనని ఉన్న ఫలితాలను మాత్రమే సాక్షిగా చూస్తాడు. అందుకే మన బలహీనతల వెనుక ఉన్న బలం కూడా ఆయనే ప్రబోధం చేస్తాడు. మన వెళ్లే దారిలో ముళ్ళు ఉన్నాయా? లేదా పూలు ఉన్నాయా? అది శివుడి చేతి కాదు, మన చేతిలోనుంచే తయారైంది. మనసు విచిత్రమైనది. కష్టాలకు ఎదురీతగా నిలబడడానికి ప్రయత్నిస్తూనే విరిగిపోయే రోజులు ఉంటాయి. ప్రతి ఒక్కరి గుండె లోతుల్లో ఒక విన్నపం ఉంటుంది, దేవుడా, నాకు ఎందుకు ఈ కష్టం అని. దైవం అంటే శాంతి అని తెలుసుకుని ప్రార్థనలు చేస్తాం. పూలు సమర్పించి శివలింగం ముందు నిలబడి కళ్లలోకి నీళ్లు ఉబికి వస్తున్నా ఒక అనుమానంతో నిండిన ప్రశ్న మాత్రం ఎప్పుడూ మాడిపోదు. ఎందుకు శివయ్యా, నాకు ఇంత కష్టం ఎందుకు? నిన్నటి వరకు నవ్విన మనసు నేడు ఒక మూలలో ఒంటరిగా ఏడుస్తోంది. ఎవరూ ఓదార్చకపోతే మనసులో ఆర్తనాదం భగవంతుడిని వేడుకుంటుంది. ఇంట్లో ఉన్నవారికి చెప్పలేము, బయటివారికి చెప్పలేము. మనలోని బాధ శివుడి ముందు మాత్రమే బయటపడుతుంది. మన దేవుడు మహాకాళేశ్వరుడు, మన గుండెలోని తుఫాన్లను చూసే ఏకైక సాక్షి. అయినా మనకిష్టంగా జరగలేనప్పుడు మనం అవిశ్వాసంతో నిట్టూర్చుతాం. అన్నీ నీ చేతుల్లోనే కదా శివయ్యా, అయితే నాకు ఎలాంటి కష్టమూ రావద్దు కదా? నన్ను ఎందుకు బాధిస్తున్నావు? నేనేం పాపం చేశాను? శివలింగం ముందు ధూపం వెలిగిస్తూ, అభిషేకం చేస్తూ ఎంతో పుణ్యంలా భావించిన ఆ ప్రార్థన కాలం ఒక్కసారిగా ప్రశ్నగా మారుతుంది. మన చేతిలో ఉన్న పుష్పం తడుస్తుంది, కళ్ల నీరు జారిపడుతుంది. ఈ బాధ ఒక్క మనదేనా? కాదు.
వేల మంది మనసుల గాయం ఇదే ప్రశ్నను తీసుకుని శివుని వైపే చూస్తున్నాయి. శివుణ్ణి ప్రేమించే భక్తుల మనసుల్లో ఒకే సంఘర్షణ. శివయ్య, అనుకుంటే ఎంత శీఘ్రంగా మా నొప్పులు తొలగించగలిగేవాడివి. అనుసంధానం ఉన్న దైవత్వం నీవే కదా, మరి ఎందుకు మేము మళ్లీ మళ్లీ ఈ రాళ్ల బాటను నడవాల్సి వస్తుంది? ఈ ప్రశ్న శివుడిపై అసహనం కాదు. అది భక్తుడి హృదయపు ఆర్తి. కన్నీళ్లలో తేలిపోయిన ఆత్మను జ్వలింపచేసే దేవుని బలం అదే శివుడు. కాబట్టి చివరికి మనసులోని ఘోష ఆయన మీదే పడుతుంది. మన తల్లి, తండ్రి కూడా సమర్థించలేని బాధలనో, తెలియని కారణాల్నో మనం శివుడితోనే చెప్పుకోగలం. మనం బాధను చూపించే పెద్దవాళ్లమైతే శివుడు విన్నపాలు భరించే అనంత పవిత్రత. అదే కారణం. ఈ ప్రశ్న మొదలవుతుంది ఆయనతోనే. ఒక చిన్న ప్రశ్న, కాని ఎంత లోతుంది ఆ మాటల్లో. ఎందుకు శివయ్యా మాకు ఈ కష్టాలు? శివుడు త్రినేత్రుడు, అర్ధనారీశ్వరుడు, కామేశ్వరుడు, నిత్యమైన జ్ఞానస్వరూపుడు. ఆయనను అనేక రూపాలుగా భక్తులు ప్రార్థిస్తారు. ఒకరికి శాంతి కావాలి, మరొకరికి శక్తి కావాలి, ఇంకొకరికి ధనసంపద లేదా ఆరోగ్యం. ఎవరి మనసులోనైనా ఎన్నో కోరికలు. శివుడు ఆరాధనకు కారణం ఒక్కటే కాదు, లక్షలుంటాయి. కాని మన ప్రార్థనలకు శివుడు వెంటనే సమాధానం చెప్పడు. ఆయన మౌనం అలా ఉండడమే స్వభావమా? లేక మన కోరికలకు సమాధానం ఆయన మౌనంలోనే దాగి ఉందా? ఒకసారి మనం భక్తితో శివుని ముందు నిలబడి ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకు శబ్దలేమి సమాధానంగా ఉంటుంది. శివుడు మౌనంగా ఎందుకు ఉంటాడు? శివుడు మాటలతో కాదు, మౌనంతో బోధిస్తాడు. మనిషి ఏ సమాధానం అడిగినా అతను వినడమూ ఉండడమూ తెలిసినవాడు. మనసులో ఉన్న నొప్పి ఆయనకు తెలిసినా, మనకెంత ఆర్తి ఉన్నా ఆయన స్పందన మౌనమే. నీరు లోతులో ఉన్నంత వరకు శబ్దం చేయదు కాబట్టి. అదే పెద్ద నిజం. శివుడు శూన్యం కాబట్టి, అవును, శూన్యంలోనే సమస్తం ఉంది. ఆయన రూపం మాటలకది అందదు. అందుకే ఆయనతో మనం మాటలతో మాట్లాడకపోయినా మనసుల్లోని హృద్వేదన ఆయన అర్థం చేసుకుంటాడు. మనలాంటి భక్తులకు ఈ మౌనం పరీక్షలా అనిపించినా శివుడి దృష్టిలో అది శిక్షణ. మౌనమే శివుడి ఆయుధం. మన కష్టం ఆయనకు తెలిసినప్పుడు కూడా ఎందుకు ఒక మాట మాత్రం చెప్పడు? కలవరపడి ఎందుకు ఇది శివయ్యా అని అడిగితే సమాధానం లేదు. ఎందుకంటే తాను ఏమీ చేయడం లేదు, జోక్యం చేసుకోవడం లేదు, మా ప్రయాణాన్ని నిలిపే ప్రయత్నం చేయడం లేదు. నీవు నీ ప్రయాణాన్ని సరిచేసుకో అని ఆ మౌనంతో మనల్ని తిరిగి మనలోకే నడిపిస్తుంది. భక్తుడిగా మనం శివుని పూజిస్తాం.
చింతనతో దూద్దినీరు పోసి రుద్రాక్షలు మాలలుగా కట్టుకుని ఆయనను మన మనసుల్లో కూర్చోబెడతాం. ఆయన పట్ల ప్రేమతో అర్పించే ప్రతి పుష్పంలా మన ఆలోచనల్లోనూ పవిత్రత ఉండాలని కోరుకుంటాం. కాని పాలభక్తి మన బుర్రలో రావడం కన్నా మన జీవితంలో పుడే బాధలు వెంటనే మనసుని తడిపేస్తాయి. కర్మ అన్న పదం మనకు ఒక రకంగా భయం కలిగిస్తుందా? లేక అది తప్పించుకోలేని ఫలితం అన్న బోధన? శివుడు చెప్తాడు, అన్నీ కర్మానుసారమే. నీవు మంచిని విత్తితే మంచి పండుతుంది. చెడు చేస్తే నీ షాడో కూడా చూస్తూ ఉండదు. కర్మను బోధని మార్చలేనిది. మనిషి ఈ ప్రపంచానికి వచ్చేటప్పుడే శివుడు ఒక పుస్తకం అందజేస్తాడు. అది మన కర్మల రాత. మనం జీవించేటప్పుడు ఏమేమి చేసి ఉండాలి, ఎవర్ని ఎంత నమ్మాలి, ఎవరితో ప్రయాణం సాగాలి, ఇవన్నీ అక్కడే నమోదు అవుతాయి. మనం ఏదో చేస్తే ఫలం అక్కడే రాసేస్తుంది ఆ కర్మ ఖాతాలో. శివుడు మన కర్మను ఎలా చూస్తాడు? మనము ఒక పని చేసినప్పుడు శివుడు చూస్తూనే ఉన్నాడు. మనలో బాధ్యత, కరుణ, ధర్మం ఉన్నాయా? లేక వంచన, అహంకారం, లోభం ఉన్నాయా? భావనల వెనుక ఉన్న మన నిజ స్వభావం ఆయన గమనిస్తాడు. అందుకే శివుడు ఫలితం ఇవ్వడానికి ముందు మనం అనుభవించే సమయాన్ని నిర్ధారిస్తాడు. అదే కర్మ. ఒకే టపాసు పేలితే ఇరువురు వైపుల నుంచి ప్రతిధ్వని వస్తుంది కదా. అలాగే మన చేతుల నుంచే వచ్చిన శుభఫలాన్ని, దుష్ఫలాన్ని పూర్తిగానే అనుభవించాలి. ద్వేషం చేసినా, ప్రేమించినా శివుడు సాక్షిగా ఉండే శాశ్వత సూత్రం. జీవనం నీది, కర్మ నీకే ప్రతిఫలం. కర్మ శిక్ష కాదు, విద్య. మనకు శిక్షగా అనిపించే కష్టం నిజానికి శివబోధ. శివుడు పనిష్ చేయడు, ప్యూరిఫికేషన్ చేస్తాడు. మనం ఆత్మ పరీక్షలో విఫలమైతే మళ్లీ రాయించడం ఆయన పని కానే కాదు, అది మనే తిరిగి నేర్చుకోవలసిన పాఠమే. ప్రతి అడ్డంకి మన ప్రగతికి వేసిన శ్రమ. ప్రతి వేదన మనలోని అభిమానం చెదరగొట్టే ప్రక్రియ. ప్రతి కన్నీరు మన అహంకారాన్ని చల్లబరిచే పవిత్ర జలం. అందుకే మనం మంత్రాలు చదివినా, పూజ చేస్తున్నా, మంచి పను చేస్తున్నా మనకు విచారమై మనసు వేదనలోనూ అంటుకుంటే శివుడు ఒక చెప్తాడు, నీవు అనుభవిస్తున్నది శిక్ష కాదు, నీవు ఎన్నుకున్న ప్రయాణ ఫలం. మౌనంలోని సూత్రం. శివబోధ ఒకే మాటలో: నీ కర్మను మార్చలేనప్పుడు నీ మనసును మార్చు.
అవును, కర్మను తొలగించలేం, కానీ దానిని ఎదుర్కోవడానికి మనలో ఉన్న సహనశక్తిని పెంచుకోగలం. ఇదే శివుని బోధ. కష్టాన్ని తుడిచేసి బలం ఇవ్వడం కాదు, కష్టాన్ని చూస్తూ మనలోని బలాన్ని కనపరచడం. ఈ శివబోధ ఇలా చెబుతుంది: శివుడు నీ కర్మల దారిలో జోక్యం చేసుకోడు, కాని శివు నీ కర్మలని స్వీకరించే తలంపుతో ఉంటే తన శరణు నీకు తలుపు తెరుస్తుంది.